నా పేరు Lakshmi Sindhura and she is my partner Greeshma. మేము మదనపల్లి టీం నుంచి ఆడినాము and we got first place. And next maybe 6th to 10th మాకు స్టేట్స్ ఉన్నాయని కూడా చెప్పారు. And we're very happy that గెలిచాము, but we have to win in the states also. First of all, I was very happy that మేము చాలా టోర్నమెంట్స్, బయట టోర్నమెంట్స్ ఆడాం, like in Bengaluru, some other places. But like నార్మల్గా మనం చూసాము, నార్మల్ ప్లేయర్స్ అందరూ వచ్చేవాళ్ళు, చూసిన ప్లేయర్స్ చూసాము. బట్ నిజం చెప్పాలని అంటే there are so many players other than others, like state players కాకపోయినా, డిస్ట్రిక్ట్స్ ప్లేయర్ కాకపోయినా, నార్మల్ ప్లేయర్స్ లైక్ కాన్స్టిట్యూషన్స్ లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్స్లో కూడా నేను చాలా మందిని చూసాను. Even they are not having a proper, like వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ లేకపోయినా చాలా బాగా ఆడారు నిజం చెప్పాలని అంటే. And we have to thank our CM sir for conducting this program, so that వాళ్ళకు కూడా మేము నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలి అనే ఒక థాట్ వల్ల వాళ్ళు ఇంకా బాగా గేమ్ ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళు మమ్మల్ని బీట్ చేసేలాగన్నా వాళ్ళు ట్రై చేస్తారని మేము అనుకుంటున్నాం. నన్ను గవర్నమెంట్ చాలా పెద్ద స్టెప్ తీసుకునింది. దీనివల్ల స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా it's really a big fest అనమాట. నిజంగానే ఒక ఫెస్టివల్ లాగానే ఉంది. Kabaddi, badminton, volleyball, cricket, kho kho, ఇన్ని ప్లేసెస్, ఇన్ని మంది ప్లేయర్స్ అందరూ ఒకే చోట గ్యాదర్ అయ్యి ఇంటరాక్షన్ పెరుగుతుంది, ఎవరు ఏ ప్లేయర్ ఏంటి అని. Really it's a very big fest అంతే, ఇంకేం చెప్పలేం కూడా, అసలు మాటలు కూడా రావట్లేదు. That much happy we are. And ఇలాంటి ఒక టోర్నమెంట్ వల్ల మాలో ఉండే ఆ స్పోర్ట్స్ స్పిరిట్ ఉంటుంది కదా, అది కూడా ఇంకా ఎక్కువ నెక్స్ట్ మేము గెలిచాలి గెలిచాలని, అది ఆడతామో ఓడతామో గెలుస్తామో అదంతా పక్కన పెడితే we're very happy for participating in this Aadudam Andhra. Thank you CM sir. We have to give a big thank to CM Jagan Mohan Reddy sir.